హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel dear Bhavya channel. నేను మంగళగిరిలో గల సాయి దుర్గా హ్యాండ్లూమ్స్కి వచ్చానండి. అది ఎక్కడ అంటే గౌతమ్ బుద్ధ రోడ్డు దగ్గర ఉన్న ఉషోదయ సూపర్ మార్కెట్ ఆపోజిట్ స్ట్రీట్లో ఉంటుందండి సాయి దుర్గా హ్యాండ్లూమ్స్. వీళ్ళు ప్యూర్ హ్యాండ్లూమ్ మెటీరియల్ వరకే ఇస్తారండి. మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ మెటీరియల్ కావాలి అంటే కనుక ఒకసారి సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ని విజిట్ చేయండి. ఇక్కడ వీళ్ళు మనకి dress materials, cotton sarees, digital print sarees అలా ఆల్ వెరైటీస్ అవైలబుల్గా ఉంటాయండి. పెళ్లి చీరలు, పోచంపల్లి, ఉప్పాడ, గద్దు అన్నీ ఉంటాయండి. ఒకసారి నియర్ బై ఉంటే స్టోర్ని అయితే విజిట్ చేయండి. దసరా ఫెస్టివల్ సందర్భంగా మనకి ఈ వీక్ మొత్తం మనకి 10% డిస్కౌంట్తో ఇస్తున్నారు. ఏ ఐటెం తీసుకున్నా కానీ 10% డిస్కౌంట్తో ఇస్తున్నారు. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నా కానీ వీళ్ళ స్టోర్ని అయితే ఒకసారి విజిట్ చేయండి. క్వాలిటీ చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. క్వాలిటీ అనేది మాత్రం చాలా బాగుంది. వీళ్ళ దగ్గర కలెక్షన్ అనేది చూపిస్తున్నాను కదా, ఆల్ వెరైటీస్ ఉన్నాయి. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ నుంచే వస్తాయి అన్నమాట. ఇన్ కేస్ మీకు ఏమన్నా శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళు డైరెక్ట్గా మీకు కాంటాక్ట్ అవుతారండి. స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఈరోజు చూపించే కలెక్షన్ అనేది మాత్రం చాలా బాగుంది.
Welcome to Sai Durga handlooms Mangalagiri అండి. ఈరోజు ఈ మోడల్ వచ్చేటప్పటికి మంగళగిరి పట్టు మీద 50-50 బోర్డర్ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా గోల్డ్ బోర్డర్ వస్తుంది కింద పైన. ఆల్ ఓవర్ శారీ అంతా ఈ ప్యాటర్న్లో ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ కూడా రన్నింగ్ వస్తుందండి. ఇక పళ్ళు ఇలా ఉంటుంది, బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేటికి 2200 పడుతుందండి. ఈ దసరా పండుగ సందర్భంగా న్యూ కలెక్షనే చూపిస్తున్నాను. ప్లస్ 10% ఆఫర్ కూడా అండి. ఆఫరు ప్లస్ 10% డిస్కౌంట్ అండి. ప్లీజ్ బార్గెన్ కూడా చేయొద్దు. ఇందులో కలర్స్ చూపిస్తున్నాను. ప్యారెట్ గ్రీన్ చూడండి, అన్ని కలర్స్ డిఫరెంట్గా ఉంటాయి. ఇది వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ కూడా ఉన్నాయండి. పైన వచ్చేటప్పటికి ఆరెంజ్, కింద వచ్చేటప్పటికి నావీ బ్లూ కలర్ వస్తుంది. కొన్ని రన్నింగ్ ఉన్నాయి. ఇదిగోండి, ఇది రెడ్, ఇది కాంట్రాస్ట్ కలర్ టైప్లో ఉంటుందండి. ఇట్లా పింక్ వస్తుంది. ఇది కూడా కాంట్రాస్ట్. కింద బోర్డర్ ఏదైతే వస్తుందో అదే కాంట్రాస్ట్ వస్తుందండి పళ్ళు బ్లౌజు. ఇదైనా మీకు నచ్చితే కనుక స్క్రీన్ మీద రోల్ అయిన నెంబర్కి వాట్సాప్ చేస్తే ఓపెన్ పిక్ కావాలని ఓపెన్ పిక్ పెడతాము. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి మా దగ్గర. ఏదైనా నచ్చితే మాత్రం ఆర్డర్ చేయండి. మన దగ్గర అన్ని హ్యాండ్లూమ్ ఐటమ్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ప్లస్ దసరా పండుగ సందర్భంగా 10% అన్ని మోడల్స్ మీద 10% డిస్కౌంట్ అండి. ఆ ఆఫర్ని మిస్ చేసుకోవద్దండి.
ఆ లైట్ కలర్ పేస్టల్ కలర్స్ ఉన్నాయి, థిక్ కలర్స్ కూడా ఉన్నాయండి. మీకు ఏదైనా నచ్చితే మాత్రం ఈ పండగ దాకేనండి ఆఫరు. పండగ అయిపోయాక మళ్ళీ ఆఫర్ ఉందని అడగద్దు. ఇది చూడంగానే ఆర్డర్ ఏమైనా ఉంటే ఆర్డర్ చేసుకోండి. వచ్చేటప్పటికి మంగళగిరి పట్టు మీద 150 బార్డర్ వస్తుందండి సిల్వర్ కలర్తో. అలో శారీ అంతా అలా ఇక్కత్ ప్యాటర్న్ వస్తుంది. ఇక్కత్ ప్యాటర్న్లోనే స్క్రీన్ ప్రింట్ అండి ఈ శారీ అంతా. పైన వచ్చేటప్పటికి ఇలా చిన్న నిజాం బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది, లైన్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా కాంట్రాస్ట్లో వస్తుంది. శారీ అంతా ఈ ప్యాటర్న్లో ఉంటుంది. ఈ మోడల్లో కలర్స్ చూపిస్తాను. ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 3500 అండి, 10% డిస్కౌంటు. ఓపెన్ చేస్తాం. వీటిలో మీకు ఏదైనా నచ్చితే కనుక ఆర్డర్ చేయండి. ఓపెన్ పిక్ కానీ వీడియో కాల్ ఫెసిలిటీ కానీ ఉంటుంది ఈ నెంబర్కి. కలర్స్ అన్నీ డిఫరెంట్గా ఉంటాయి. మేము రీసెల్లర్ వాళ్ళకు కూడా ప్రొవైడ్ చేస్తామండి. బల్క్ మీద ఆర్డర్ అయినా తీసుకొని ఒక శారీ అయినా ఒక 10 శారీస్ కావాలన్నా టైం తీసుకొని నేర్పించగలిగే ఆర్డర్ తీసుకుంటామండి. రీసెల్లర్ వాళ్ళు కూడా ఎవరైనా కావాలి అనుకుంటే చిన్న చిన్న ఇంట్లో స్టార్ట్ చేసుకోవాలి బిజినెస్ అనే వాళ్ళకు కూడా మేము ప్రొవైడ్ చేస్తామండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం స్క్రీన్ మీద రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే మేము మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాము. మా దగ్గర ఉన్న మోడల్స్ అన్నీ అవైలబుల్ అన్నీ చూపిస్తామండి. ఏం నచ్చితే మాత్రం ఆర్డర్ చేయండి. అన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్స్ ఏనండి మా దగ్గర ఉండేవి. ఏదైనా సరే 10% ఆఫర్ ఉందండి దసరా సందర్భంగా. ఏదన్నా మాత్రం తీసుకోవాలనుకుంటే వెంటనే ఆర్డర్ చేయండి. నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి ఇది మంగళగిరి పట్టు మీద డిజిటల్ ప్రింట్ శారీ అండి. కింద ఆల్ ఓవర్ శారీ అంతా నిజాం బోర్డర్ వస్తుంది. పైన కూడా సేమ్ నిజాం బోర్డర్ అలానే వస్తుంది. సిల్వర్ కలర్ తోటి ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. పళ్ళు వచ్చేటికి ప్యాటర్న్లో ఉంటుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది కాంట్రాస్ట్లో. ఈ మోడల్లో కలర్స్ అండి. ఈ శారీ కాస్ట్ వచ్చేప్పటికి 3700 పడుతుంది. దాంట్లో 10% డిస్కౌంట్ అండి. ఓపెన్ చేయలేం కదండి, అందుకని ఒకటే ఓపెన్ చేశాను శాంపిల్స్కి. కింద బోర్డర్ ఏదైతే కలర్ వస్తుందో అదే కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. మీకు చూడాలి అనుకుంటే ఫోన్ స్క్రీన్ మీద రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే మేము ఓపెన్ పిక్ కానీ వీడియో కాల్ ఫెసిలిటీ కానీ ఉంటాయండి. మీకు ఏదైనా నచ్చితే మాత్రం ఆర్డర్ చేయండి. మన దగ్గర ఉన్న అన్ని హ్యాండ్లూమ్ ఐటమ్సేనండి. మీకు అన్ని మోడల్స్ అర్థమయ్యేటట్టే చెప్తున్నాను, చూపిస్తున్నామండి. మీకు ఏదైనా నచ్చితే మార్కింగ్ పెట్టి స్క్రీన్ షాట్ తీసి ఫోన్కి వాట్సాప్ చేయండి. చేస్తే ఓపెన్ పిక్ అనేది పెడతాం మేము.
ఈ మేము శాంపిల్స్ కొన్నే చూపిస్తున్నామండి. నెంబర్ ఆఫ్ పీసెస్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. ఒక్కొక్కటి 2-3 కావాలంటే 4 పీసెస్ అయినా అవైలబుల్గా ఉంటాయి ఎప్పుడు. ఏదన్నా కావాలంటే మాత్రం ఆర్డర్ చేయండి. అన్ని పేస్టల్ కలర్లు, థిక్ కలర్స్ అన్నీ ఉంటాయండి అవైలబుల్గా. మీకు ఏదన్నా నచ్చితే ప్లీజ్ అండి, బార్గెన్ అయితే చేయమాకండి. మేము ఆల్రెడీ రీజనబుల్ ప్రైజెస్లోనే పెడుతున్నాము మీకు. నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి మంగళగిరి పట్టు మీద డిజిటల్ దుప్పట్టా అండి. ఇది కింద పైన నిజాం బార్డర్ వస్తుంది. ఈ టాప్ వచ్చేటప్పటికి 2.5 మీటర్ ఉంటుంది. చున్నీ కూడా 2.5 మీటర్ ఉంటుందండి. ఇలా కింద కంచి బార్డర్ వస్తుంది. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్సేనండి. ఇది ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇది టాప్ వస్తుంది, ఇది దుప్పట్టా వస్తుందండి. మీకు అన్నీ అర్థమయ్యేటట్టే పెడుతున్నాను. కాకపోతే మోడల్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. టాప్ మోడల్ వచ్చేటప్పటికి దుప్పట్టా అయితే సేమే ఉంటుంది. నిజాం బార్డర్ వచ్చి డిజిటల్ ప్రింట్. ఇది వచ్చేటప్పటికి 2900 విత్ 10% డిస్కౌంట్ అండి. అన్ని పేస్టల్ కలర్స్ ఉన్నాయి, థిక్ కలర్స్ ఉన్నాయండి. చూడండి మోడల్స్ అన్నీ డిఫరెంట్గా ఉంటాయి. చున్నీలు ప్రింట్లు కూడా చాలా స్మూత్గా బాగా షైనింగ్గా ఉంటాయండి. మోడల్స్ అయితే చూసుకోండి. ఏదైనా నచ్చితే మాత్రం ఆర్డర్ చేయండి. మీకు అన్ని మోడల్స్ అర్థమయ్యేలాగే పెడుతున్నాను నేను. ఇది వచ్చేటప్పటికి టాప్ వస్తుంది, ఇది దుప్పటా వస్తుంది. ఇగోండి ఇలా ఇవైతే గోల్డ్ కలర్ టాప్ వస్తుంది, ఇలా బార్డరు. ఈ చున్నీ వచ్చేటప్పుడు కూడా ఇలా ఉంటుందండి. ఇవన్నీ మోడల్స్ అన్నీ డిఫరెంట్గా ఉంటాయండి. వీటిలో ఏదైనా నచ్చితే మాత్రం ఆర్డర్ చేయండి. ఏదైనా సరే 10% డిస్కౌంట్లో నడుస్తుందండి దసరా సందర్భంగా. ఇదైతే చూడండి లావెండరీ కలర్. అసలు ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నారు ఈ కలర్ అయితే. మన దగ్గర ఎప్పుడూ అవైలబుల్గానే ఉంటాయండి. ఒక్కొక్క పీస్ వచ్చి 4-5 పీసెస్ ఉంటాయి. టాప్స్ కానీ దుపటాస్ కానీ ఏవైనా బల్క్ మీద ఆర్డర్ చేయాలనుకున్నా చేయొచ్చండి. రీసెల్లర్ వాళ్ళకు కూడా ప్రొవైడ్ చేస్తాం మేము. ఇంట్లో చిన్న చిన్నగా బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం డెఫినెట్గా మా ఫోన్కి వాట్సాప్ కాంటాక్ట్ అవుతే మాత్రం మాకున్న మోడల్స్ అన్నీ పెడతామండి. రీసెల్లర్ వాళ్ళకి ఏదైనా బల్క్ మీద నేర్పించి ఇవ్వాలన్నా నేర్పించిస్తామండి. ఏమైనా నచ్చితే మాత్రం ప్లీజ్ ఆర్డర్ చేయండి. ఇంకా మేము శాంపిల్స్ కొన్నే చూపిస్తున్నాను, నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి. కాకపోతే కొన్నే చూపిస్తున్నాను నేను, అన్నీ చూపించలేం కాబట్టి. నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి మంగళగిరి ప్యూర్ పట్టు మీద రుద్రాక్ష బోర్డర్ అండి. కింద వచ్చేటప్పటికి అంతా సిల్వర్ కలర్తో రుద్రాక్ష బోర్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా రన్నింగ్ కలర్ వస్తుంది, పింక్ కలర్ అండి. థిక్ పింక్, రాణి పింక్ అంటారు కదా, ఆ కలర్ అండి. పైన వచ్చేటప్పటికి కూడా చిన్న నిజాం బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి ఇలా లైన్స్ వస్తుంది పళ్ళులో. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
ఈ సారీ కాస్ట్ వచ్చేప్పటికి 3800 అండి, 10% డిస్కౌంటు. కలర్సేనండి. చూడండి, బ్లాక్ అయితే చాలామంది అడుగుతారు. బ్లాక్ శారీస్కి చాలా ఫ్యాన్స్ ఉన్నారు. ఇదిగోండి ఆరెంజ్ కలరు, ఇది ఒక కలరు. ఇదిగోండి చూడండి, అన్ని పేస్టల్ కలర్స్ ఉన్నాయి, తిక్కు కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేటప్పటికి గ్రీన్ ప్యారెట్, తిక్కు గ్రీన్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి ఆరెంజ్ అండి. ఇందులో ఏదైనా నచ్చితే మాత్రం ఆర్డర్ చేయండి. చూడండి కలర్స్ అయితే చాలా డిఫరెంట్గా ఉన్నాయి, బోర్డర్స్ కూడా డిఫరెంట్గానే ఉన్నాయి. ఒక చీరకి ఒక చీరకి బోర్డర్స్ మారుతున్నాయి అండి. చూడండి, మీకు ఏదైనా బోర్డర్ నచ్చి శారీ నచ్చితే మాత్రం ఆర్డర్ చేయండి. ఈ డిస్కౌంట్ మాత్రం దసరా పండుగ సందర్భంగా డిస్కౌంట్ ఇస్తున్నాం కాబట్టి మిస్ అవ్వకండి. ఆర్డర్లో కంపల్సరిగా ఏదైనా నచ్చితే ఈ దసరా పండుగ ఫెస్టివల్స్ అందరూ తీసుకోవాలి అన్న ఉద్దేశంతోనే ఈ ఆఫర్ పెట్టాము. ప్లస్ రీజనబుల్ ప్రైజెస్కే వస్తాయి మీకు. మళ్ళీ తర్వాత పండగ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆఫర్ ఉండదండి. కాబట్టి ఏదైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి. నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి లెహంగా సెట్స్ అండి. ఇప్పుడు దసరాకి చాలామంది అడుగుతున్నారు లెహెంగా సెట్స్. ఇది వచ్చేటప్పటికి డబల్ వీవింగ్ వస్తుందండి. కింద పెద్ద కంచి బార్డర్ వస్తుంది. ప్లస్ ఆల్ ఓవర్ అంతా మొత్తం 4.5 మీటర్లు ఉంటుందండి ఇది. పైన వచ్చేటప్పుడు కూడా ఇలా మీడియం బార్డర్ ఉంటుంది. మొత్తం రన్నింగే వస్తుందండి. 3.5 లంగా వస్తుంది, 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. దీనికి ప్యారప్గా డిజిటల్ ఓనీ అండి. ఈ ఓనీ వచ్చేటప్పటికి 3 మీటర్లు ఉంటుంది. సెట్ వచ్చేటప్పటికి 6000 పడుతుంది. దాంట్లో 10% ఆఫర్ అండి. ఈ మోడల్ చూపిస్తాను. ఇది వచ్చేటప్పటికి బాగా ట్రెండింగ్గా నడుస్తున్న మోడల్ అండి. ఇది డిజిటల్ ప్రింట్ ఓనీ అను. ఇవి చాలా బాగా ఫాస్ట్ మూవింగ్ ఎక్కువ ఉంటుంది వీటికి. బ్లాక్ అండి. చూడండి బార్డర్ కూడా మారింది, ముద్ద బార్డర్ లాగా వచ్చింది, కంచి బార్డర్. ఇది వచ్చేటప్పటికి గ్రీన్ అండి, తిక్కు గ్రీన్ వస్తుంది దీనికి ఓని. ఇగో వీటిల్లో ఏదైనా నచ్చితే మాత్రం ఆర్డర్ చేయండి. ఇగో ఏదైనా నచ్చితే మాత్రం వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఓపెన్ పిక్ అయినా ఉంది. ఏదన్నా కావాలి అంటే ఆర్డర్ చేయండి. ఇగోండి, కావాలంటే వీడియో కాల్లో చూపించి ఓనీ నచ్చలేదంటే వేరే ఓనీ అయినా ప్యారప్ చేసి ఇస్తాం మేము.
ఇగో పింక్లో చూసారా, 2 పింకులు 3 పింకులు ఉన్నాయి తేడాగా, కొంచెం కలర్ డిఫరెంట్గా ఉంటుంది పింకుల్లో. రాణి పింకు, మామూలు లైట్ పింకు, ఇది వచ్చేటప్పటికి కనకాంబరం కలర్ అండి. దీంట్లో పేస్టల్ కలర్లు తక్కువ అండి రావటం, అన్నీ నిండు కలర్సే వస్తాయి. ఇవన్నీ డిజిటల్ ఓనీలు వస్తాయి ఇవి అన్నిటికీ. ఇగోండి, ఒక పీస్ కావాలన్నా 2-3 అయినా ఉంటాయండి. ఇందాక ఫస్ట్ ఓపెన్ చేశాను చూసారా బోర్డర్ వేరియేషను. ఇది వచ్చేటప్పటికి బ్లాకు. నేను నచ్చితే మాత్రం తీసుకోండి, ఆర్డర్ చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Thanks for watching. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care and bye.